బుద్ధు నాడ పిల్ల ఎవరైనా నేను పెళ్లి చేసుకుంటుందా బుద్ధి కూడా చేసుకోదు గుండు నిన్ను కమాన్ సారీ చెప్పు చెప్పు చెప్పదా ఎస్ కిస్ మీ వాట్ ఎస్ కిస్ మీ వాట్ వాట్ ఎస్ కిస్ మీ యు రాస్కల్ ఏం పిల్ల సారీ చెప్పంటే పోలే పాపం అని ఎస్ కిస్ మీ అంటే రెచ్చిపోతరేంటి బుఖే మీ అండానికి నోర్ తిరక్క ఎస్ కిస్ మీ అంటాడు అడ్జస్ట్ అయిపో ఆంటీ ఆంటీనా యా ఏయ్ నీ కొళ్ళలా ఉంది లుక్ నీలాంటి చట్టి మోహాన్ని ఏ ప్రేమించదు పెడి చేసుకోదు కనీసం ఫ్రెండ్షిప్ కూడా చేయదు కొరే రంగా ఏంట్రా ఆ పిచ్చి లుక్ ఏంటి గుర్తుపట్టలేదా ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లో వెళ్ళు నా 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 అంత సీనదో సింపుల్ గా గుర్తెచ్చుకో తెచ్చుకో రోజన్ రా కూరూ గుర్తు నువ్వు అసలు చదువుకోలేదా చదువుకోలేదంటే అదేరా రోజా చిన్నప్పుడు స్కూల్ కెళ్లేదు తీసుకెళ్లేవని క్లాస్ లో మీట్ అయ్యే వాళ్ళు నీకేమన్నా మెంటలా అది అన్ని తొక్క ఏం చేసుకుంటావు ఏండయ్ మీ కంటికి నేను సన్నాసులా కనపడుతున్నానా మీకు తెలివితేటలు ఉంటే నాకు అది తెలివితేటలు ఉన్నాయండి ఏండయ్ ఏ వస్తువునే ఏదో టైంలో పని చేస్తాడు బాబు పిచ్చా ఉన్నారా చంగా గురు నువ్వు ఆ పిల్లగాడిని కొట్టాలరా నువ్వు చెప్పా కదా పిచ్చగొట్టుడు కొడతా కానీ నువ్వు వాడిని కొట్టినా వాడిని నేను అనకూడదు అంతే కదా ఓకే ఒరే పిలక ఈ రోజు నువ్వు బుక్ అయిపోయావరా

ఇది పల్లెటూరు కాదు సిటీ ఇక్కడ నీకు తెలియదు ఇలా వెనక చేతులు పెట్టుకోపోతే వెనక నుంచి ఎవడో వచ్చి పటామని పీకుతాడు ఎవడ కొట్టింది తెలియదు ఆ టీడీపీ చూసుకోవటమే ఎవరు ఎవరు నన్ను కొట్టేది వాడి గుండా వాడిని నమలేస్తాను మింగేస్తాను అరేంజ్ చేసుకుంటారు అంతే అయితే ఎందుకయ్యా మగడా చేస్తాను నాకంటే చేస్తాను చేస్తాను నాకన్నా భయమేంటి చేస్తాను నాకన్నా ఏంటి నాకేం భయం లేదు ఇద్దరం కలిసి పని బయట తగుదామే ముట్టు నేనేందుకు కాదనాలి సరే కానీ ఏంటి పని ట్వంటీ మధ్యలో నువ్వు సాయి పద్ధతి బాగుందా

అరే మానస్తావా లేదా గుండె కదా అమ్మో ఏంటో ఇట్ట కొట్టావు పైగా లేడీస్ ముందు అసలు పిల్ల రంగు పడుద్ది పడుద్ది పడింది కదా బ్రహ్మ గారు మీ ఇల్లు నాకు నచ్చింది కనుక ఇంకో యాభై వేలు ఇస్తాను మొత్తం రెండున్నర లక్షలు చేసుకోండి ఏంటంటే బిల్డప్ల మీద బిల్డప్లు ఇస్తున్నారు మూడు లక్షలకు పైసా తక్కువైనా నేను అమ్మను హలో ఉండండి చెప్తా హలో హలో చిట్టి ఇదేదో బుల్లి రేడియోలా ఎలా ఉంది చిట్టి చిటి ఇదేంటి చిట్టి చిట్ని ఓటేటలా చెప్తుంది అరే ఇక్కడ ఏదో బుల్లి స్విచ్ ఉంది హలో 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 మాట చెప్పండి హలో హలో ఎవరు మాట్లాడుతోంది అయ్యా నేను పోలీస్ ఆఫీసర్ని ఏంటంట చూడు మూడు లక్షలకు పది పైసలు తక్కువైనా మనం వాడే సార్ కిడ్నాపర్ గాడు మూడు లక్షలు కావాలంటున్నాడు ఎంతైనా సరే ఇస్తాను పాపం ఏం చేయద్దు చెప్పండి మీరేం వరి కాకండి సార్ వాడుతూ అలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసుగా ఆ మూడు లక్షలే కదా నీకు కావాల్సింది ఇందిరా పార్క్ మూడు లక్షలు గ్యారంటీ ఇస్తారు కదా మాట తప్పకూడదు ఇస్తాను ఇందిరా పార్క్ దగ్గర ఉండు సరే నిన్న గుర్తుపడ్డా చాలా ఈజీ అండి సంకల సంచి ఉంటది నెత్తి మీద పిల్లకుంటది ముక్కు ఉంటది మూడు లక్షలు క్యాష్ తీసుకురండి వ్యవహారం వెంటనే సెటిల్ చేసుకుందాం గో పేరెం గుద్ది నువ్వు వెళ్ళి రావచ్చు పొద్దున్నే ఇంటి ముందు కుక్కను దొక్కి రావడం ఎంత మంచిదైందో బాబాయ్ సార్ కొట్టైనా చెప్పండి చెప్పైనా కొట్టండి ఈ బిల్లప్పులు సార్ మూడు లక్షలు కావాలరా నీకు అవును సార్ అతి పైసలు తక్కువైనా సరే ఒప్పుకోండి సార్ ఒప్పుకోవరు నువ్వు పాపని కిడ్నాప్ చేసి మూడు లక్షలు ఇస్తే గాని వదిలిపెట్ట పాప ఏంటి కిడ్నాప్ ఏంటి ఈ బిల్లప్పులు ఏంటి సార్ నేనేదో నా ఇల్లు అమ్ముకునే విషయం మాట్లాడుతుంటే ఏంట్రో కొత్త బిల్డప్పులు ఇస్తున్నావా ఇది ఎక్కడిది ఇదే సార్ బంజారా రోడ్ నెంబర్ ఎయిట్ లో దొరికింది సార్ నేనేమన్నా వస్తువులు కొంటారా పెడతా సార్ వస్తువులన్నీ నా దొరుకుతాయి సార్ దొరికింది నీ దగ్గర నుంచి చెప్పించాలో నాకు బాగా తెలు వాడు వీడేలా తల్లి అమ్మయ్యా నువ్వు బిల్డప్ లేకుండా రక్షించావు తల్లి కొంచెం మిమ్మల్ని కొట్టాను కొంచెం సారీ అండి ఓరు నాయనోయ్ బాబోయ్ బెల్డప్పుల మీద బెల్డప్పులు ఒకడేమో టపామని కొట్టి అటు చూస్తాడు ఇంకొకడేమో కొట్టి రంగు పడుద్ది అంటాడు మీరేమో వేరే ఉతుకుడు ఉతికి కొంచెంసారి అంటారేంటండి సార్ ఇది పనికొస్తున్నా పాప దొరకకపోతే గురువు చేపిస్తాడు ఆ అమ్మాయిని పాపం చేయకపోతే రంగు పడుద్ది ఇప్పుడు ఎలా ఆ అదిగో అంబాయి నేను మంత్రం చదవగానే అందరూ ఒక్కసారి నీళ్లు పోసేయండి నేను మంత్రం చదివేటప్పుడు అందరూ కళ్ళు మూసుకోవాలి ఎవరు కళ్ళు చదవకూడదు అమ్మాయి వచ్చింది అమ్మాయి పై పోలీసు వచ్చాడేటి రంగు పడుద్ది అదేది ఇప్పుడు దానికి నీళ్లు పడ్డాయి ఇక రంగు నీళ్లు పడతాయా అమ్ము అమ్మో కానిస్టేబుల్స్